వంకాయ టమాట ఎండు చేప కూర ఇది తయారు చేసే విధానం. వంకాయ టమాటా ఎండు చేప ముందుగా వంకాయలను శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ముక్కలుగా కట్ చేయాలి. గిన్నెలో నీళ్ళు పోసి అందులో సాల్ట్ వేయాలి. ఆ సాల్ట్ వేసిన నీళ్ళలో ఈ వంకాయ ముక్కలు వేయాలి. ఇలాగైతే కండ్రెక్కదు వంకాయలు. ఉత్తి నీళ్ళలో వేస్తే వంకాయలు కండ్రెక్కిపోతాయి. 300 గ్రాముల వంకాయల్ని ముక్కలుగా కట్ చేసాను. అలా చేయటం వల్ల ఉప్పు వేస్తే కండ్రెక్కదు. ఉత్తి నీళ్ళలో వేస్తే వంకాయ ముక్కలు కండ్రెక్కిపోయి కూర చేదుగా ఉంటుంది. అన్నీ సిద్ధంగా ఉంచుకున్నాను. 5-6 పచ్చిమిరపకాయ, ఒక 4 టమాటాలు, 100 గ్రాములు ఉంటాయి టమాటా ముక్కలు, 50 గ్రాములు ఉల్లిపాయలు, అంటే 2 ఉల్లిపాయలు, 5-6 పచ్చిమిరపకాయలు, 4 టమాటాలు. ముందుగా పాన్లో నూనె పెట్టి ముందు ఎండు చేపలని వేడి నీళ్ళు పెట్టి ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఎండు చేప ముక్కలను శుభ్రం చేసుకుని వేడి నీళ్ళలో కడగాలి. తర్వాత నూనె వేగాక, నూనె కాగిన తర్వాత బాగా ఏగనివ్వాలి. బాగా ఎర్రగా వేగిన తర్వాత అవి ఒక ప్లేట్లో తీసుకోవాలి. తీసుకోకుండా ఉంటే ముక్క కరిగిపోద్ది కూరలోను. ఇలాగైతే ముక్కలు బాగా కనపడతాయి. అప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు దోరగా వేయించుకోవాలి. అప్పుడు మగ్గాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అప్పుడు టమాటా ముక్కలు వేయాలి. ఇప్పుడు టమాటా ముక్కలు గట్టిగా ఉంటున్నాయి అందుకని ముందుగానే వేసి వేయించుకోవాలి. మెత్తబడేదాకా మగ్గనివ్వాలి టమాటా ముక్కలు. మగ్గిన తర్వాత అప్పుడు వంకాయ ముక్కలు వేయాలి. సాల్ట్ వేసి కడిగాక ఇంకా 2-3 సార్లు కడుక్కుని, నల్ల నీళ్ళు వస్తాయి అన్నమాట. సాల్ట్ వేసినప్పుడు కడుక్కుని టమాటా ముక్కలు మగ్గాక వంకాయ ముక్కలు వేసుకుని అటు ఇటు తిప్పాలి. ఉప్పు, కళ్ళుప్పు ఒక స్పూను, పసుపు ఒక స్పూను, కారం 1 స్పూను. అవన్నీ వేసుకుని సిమ్లో పెట్టుకుని నిమ్మలంగా మగ్గనివ్వాలి. ముందే నీళ్ళు పోసేయకూడదు. శుభ్రంగా ఈ ఉప్పు కారం పసుపు వేసిన తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టి చక్కగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత వేయించి తీసిన ఎండు చేప ముక్కలను అందులో వేసుకోవాలి. అప్పుడు కొంచెం నీళ్ళు పోసుకోవాలి, ఒక అర గ్లాసు ముక్క మునిగేంత వరకు. ఇలా నీళ్ళు పోసినందువల్ల ఎండు చేప ముక్క మెత్తగా ఉడుకుద్ది, లేకపోతే గట్టిగా ఉంటుంది తినటానికి. అందుకని గ్లాసు నీళ్ళు పోసి ఉడకనిచ్చుకుంటే దగ్గరికి వచ్చేదాకా ఉడకనివ్వాలి. అప్పుడు ఎండు చేప మంచిగా ఉంటుంది. అలాగా కొంచెం నీళ్ళు పోసుకుని అటు ఇటు కదుపుతా ఇప్పుడు ఎండు చేప ఆ రుచి అంతా వంకాయకి పడుద్ది అన్నమాట, టమాటాకి. ఇలా కొంచెం నీళ్ళు పోసి ఉడకనిస్తే.